భారతీయ తపాలా శాఖ ఆధ్వర్యంలో అందిస్తున్న సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల తపాలా శాఖ సూపరింటెండెంట్ శ్రీనివాసులు కోరారు. ఈ మేరకు వారు అందిస్తున్న సేవల వివరాలను తెలియజేశారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ మాట్లాడుతూ తపాలా శాఖ ద్వారా పలు కంపెనీలకు సంబంధించి ప్రమాద బీమా, జీవిత బీమా, ఆరోగ్య బీమా సౌకర్యాలను అందిస్తున్నామని తెలిపారు. వాటికి చెల్లించే ప్రీమియం, లభించే ప్రయోజనాలను తెలిపారు.
ఇప్పుడు మాది ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ద్వారా మేము accidental insurance policies, life insurance, తర్వాత వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ ఇస్తున్నాం. దీంట్లో గాను మనము టాటా వారిది, బజాజ్ వారిది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీస్ 10 లక్షలకి, 15 లక్షలకి ఇస్తున్నాము. ఒక సంవత్సరానికి మనము 499 రూపాయలు, 758 రూపాయలు ఈ విధంగా కట్టుకుంటే మనకు 10 లక్షల నుంచి 15 లక్షల దాకా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ వస్తుంది. ఒక్కసారి దాన్ని మనం కరెక్ట్గా చూసుకుంటే రోజుకి 2 రూపాయలు కానీ 3 రూపాయలు కానీ ఖర్చు పెట్టం మనం. కానీ మన ఒక ఈ ఇన్సూరెన్స్ని మనం పెంచుకుంటున్నాం. ఈరోజు కారుకి ఇన్సూరెన్స్ చేస్తున్నాం, బైక్కి ఇన్సూరెన్స్ చేస్తున్నాం, ఇంకేదైనా దానికి కూడా ఇన్సూరెన్స్ చేస్తున్నాం. జీవం లేని వాటికి అన్నిటికీ ఇన్సూరెన్స్ చేస్తున్నాం. కానీ మన శరీరము జీవంతో ఉంటుంది, దానికి విలువ మనం కట్టుకోలేకపోతున్నాము. దాన్ని మనం విలువ కట్టుకునేసి మనము అందరం ముందుకొచ్చి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది చేసుకునేస్తే ప్రతి ఒక్కరూ నిర్భయంగా ధీమాగా వారు వారు వెహికల్స్లో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా రావచ్చు, ధైర్యంగా ఉండొచ్చు. అలా అని చెప్పి యాక్సిడెంట్ అవ్వాలని ఎవరు కోరుకోరు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ ఎదుటిగా వచ్చేవాడో పక్కగా వచ్చేవాడో సరిగ్గా వస్తున్నాడో లేదో తెలియదు. ఏ రోజు ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు పబ్లిక్లో మనకి. కానీ మనకి ఏదైనా జరిగినప్పుడు మన కుటుంబం రోడ్డు మీద పడిపోకుండా అది ఉపయోగపడుతుంది అంటే మనం పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇచ్చే ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ద్వారా gag policies, group insurance policies ఇవన్నీ ఇస్తున్నాం. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నాం. ఈరోజు హాస్పిటల్కి వెళ్తే మన ఖర్చులు ఎలా ఉంటాయో తెలియదు. సడన్ గా 5 లక్షలు 6 లక్షలు బిల్లు ఉంటుంది. అది మనం కట్టే స్తోమత ఉందో లేదో కూడా మనకు తెలియదు. దానికి గాను నీవా బూపా అనేసి కొత్తగా ఒక కంపెనీతో మనం కొలాబరేట్ అయ్యి 15 లక్షల రూపాయల దాకా హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. మీరు అడ్మిట్ అయిన దగ్గర నుంచి వాళ్ళ ఖర్చులన్నీ చూస్తారు. కానీ దీంట్లో కేవలం 2,199 రూపాయలు మాత్రమే మనం కట్టుకోవాల్సి వస్తుంది. ఆ 2,199 రూపాయలు కట్టుకుంటే మనకి 15 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది, హాస్పిటల్ బిల్లు. కానీ దీంట్లో ఒక చిన్న మెలకు ఏముందంటే ఫస్ట్ 2 lakhs మనం పెట్టుకుంటే మిగతా డబ్బులు మొత్తం వాళ్ళు పెడతారు. ఇది ఎక్కడ కూడా దొంగ బిల్లులు పెట్టుకునేటట్టు మోసం చేసేటట్టు లేకుండా ఉండేదానికి ఈ ఒక మెలిక పెట్టారే కానీ ఎవరిని మోసం చేయాలని కాదు. యాక్చువల్ నిజంగా యాక్సిడెంట్ అయ్యి, నిజంగా లేకపోతే ఏదైనా హార్ట్ అటాక్ వచ్చి, నిజంగా ఏదైనా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఇట్లా వచ్చినప్పుడు ఖర్చు చాలా పెరిగిపోతుంది. దాంట్లో మనం ఏ ఏ సగటు మనిషి అయినా కానీ పెట్టుకోలేని ఖర్చు 5-6 లక్షలు అయితే ఒకేసారి పెట్టుకోలేం. కాబట్టి మినిమం ఓ 2 ల్యాక్స్ పెట్టుకున్నాము అంటే మిగతా ఖర్చు అంతా వారే పెట్టి మనకి మిగతా ఇదంతా చూసుకుంటారు. దీంట్లో మీరందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ప్రజలందరికీ మేల్కోవాలని చెప్పి చెప్తున్నాం మనం. ఏజ్ లిమిట్స్ అంటే మామూలుగా మనకి ఈ లైఫ్ ఇన్సూరెన్స్కి వస్తే ఉంటుంది. మా లైఫ్ ఇన్సూరెన్స్లో మనము 18 ఇయర్స్ దాటినప్పటి నుంచి 55 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. ఈ హెల్త్ ఇన్సూరెన్స్కి వచ్చినప్పుడు ఒక్కసారి వాళ్ళ హెల్త్ గ్రాఫ్ చూసుకొని, వాళ్ళ కండిషన్స్ చూసుకొని, ఎక్కడి వరకు ఇవ్వగలుగుతాం, ఎప్పటి వరకు ఇవ్వగలుగుతాం అనేది వారు వారు వచ్చినప్పుడు మనం చెప్పగలుగుతాం. హెల్త్ ఏజ్, స్టార్టింగ్ ఏజ్ ఏం లిమిట్ ఉండదు. వాళ్ళ ఫ్యామిలీకి మొత్తం ఉపయోగిస్తారు. ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ 15 ల్యాక్స్ అనేది వర్తిస్తుంది.